Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో ఎగ్ మసాలా కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి. కావాల్సినవి ఎగ్స్, కొత్తిమీర, ఆనియన్స్, టమాటో, కారం, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, సాల్ట్, కొబ్బరి, ఆయిల్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, పట్టా లవంగ. ముందుగా ఒక మసాలాని రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, పట్టా లవంగం వేసుకొని గ్రైండ్ చేసుకొని మసాలాని రెడీ చేసుకోవాలి. ఇలా మసాలాని రెడీ చేసుకోవాలి. ఒక టమాటో, కొంచెం కొబ్బరి వేసుకొని మసాలాని కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎగ్స్ని వేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి తగినంత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఆ కడాయిలోనే ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఒక రెండు మూడు నిమిషాలు ఆనియన్స్ని మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, పట్టా లవంగాల పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు, గరం మసాలా వేసుకొని ఒక రెండు నిమిషాలు పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకొని టమాటాలని కూడా వేసుకోవాలి. టమాటాలని కూడా ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత కారం, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. టమాటో కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని పచ్చి వాసన వెళ్ళే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ మగ్గిన తర్వాత బాగా కలుపుకోవాలి. మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ని వేసుకొని మసాలాలన్నీ ఎగ్స్కి పట్టేటట్టు ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకుని కలుపుకొని మన కర్రీకి సరిపడినంత వాటర్ని చెక్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్.
కర్రీకి ఎంత వాటర్ పడుతుందో చూసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని సాల్ట్ని చెక్ చేసుకోవాలి. సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని వేసుకోవాలి. టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి కర్రీని. కర్రీ ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత బాగా కలుపుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. కర్రీని చెక్ చేసుకొని మూత పెట్టుకొని గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని ఇంకో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఇంకో ఐదు నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలి. అంతే friends, masala egg curry ready అయిపోయింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంది. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి మన ఛానల్లో. చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.